ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి ఒక్కరికి కూడా జాతకంలో చాలా ముఖ్యమైనది లగ్నం. అసలు లగ్నం అంటే ప్రతిరోజు కూడా సూర్యుడు 12 రాసుల్ని తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగినప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉన్నప్పుడైతే మనం జన్మిస్తామో ఆ రాశినే లగ్నం కింద తీసుకుంటాం. ఉదాహరణకి సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు మనం జన్మించినట్లయితే మీది మేషలగ్నం అవుతుంది. అదేవిధంగా సూర్యుడు ఏ రాశిలో ఉంటే మనం జన్మిస్తామో మీది ఆ లగ్నం అవుతుంది. అటువంటి లగ్నంలో మనకు ఉండేటువంటి నవగ్రహాలు కూడా లగ్నంలో ఏ గ్రహం ఉంటే మనకి ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తారు, ఏ గ్రహం ఉంటే ఎటువంటి కష్టాలు కలుగుతాయి అనేటువంటిది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
మకర లగ్నంలో నవగ్రహాలు ఉంటే ఏ విధమైన ఫలితాలను ఇస్తారు తెలుసుకుందాం. ముందుగా మకర లగ్నంలో సూర్యుడు ఉన్నట్లయితే సూర్యుడు అష్టమాధిపతి లగ్నంలో ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. ఎముకల నొప్పి, ఉదర సంబంధ రోగములు కూడా కలిగే అవకాశం ఉంది. నేత్ర వ్యాధులు కూడా కలగడానికి అవకాశం ఉంది. వీరికి పేరాస, స్వార్థ చింతన ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు తన శత్రుస్థానంలో ఉండడం కారణంగా జీవితంలో కఠిన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కఠిన పరిస్థితుల్లో ఆత్మబలంతో, పరిశ్రమతో విజయాన్ని సాధిస్తారు. గృహస్థ జీవితంలో ఒడిదుడుకులుంటాయి. వ్యాపారం చేయాలన్న కోరిక, ఉద్యోగం చేయాలన్న ఆసక్తి కలిగి ఉంటారు. ఇక మకర లగ్నంలో చంద్రుడు ఉన్నట్లయితే చంద్రుడు సప్తమాధిపతి శత్రురాశిలో ఉన్న కారణంగా ఆ వ్యక్తి విచిత్ర మనస్తత్వం కలిగి ఉంటారు. నేత్రములు, చెవుల యందు వ్యాధులు ఉంటాయి. చంద్రుడు లగ్నం నుండి సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది కాబట్టి జీవిత భాగస్వామి అందం, మంచి గుణములు కలిగి ఉంటారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా అనుకూలతగా కూడా కలిసి ఉంటారు. ఇక మకర లగ్నంలో కుజుడు ఉన్నట్లయితే సుఖాధిపతి, లాభాధిపతి అవుతాడు. కుజుడు లగ్నంలో ఉంటే ఆ వ్యక్తి క్రోధ స్వభావం కలిగి ఉంటాడు. తండ్రి వైపు బంధువుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. తండ్రి వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. శని ప్రభావంగా తండ్రి వైపు ఆస్తులు త్యాగం చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. కుజుడు 4, 7, 8 స్థానాల మీద దృష్టి పెడతాడు కాబట్టి ధార్మికత ఎక్కువగా ఉంటుంది. కుటుంబ జీవితంలో కలతలు కలగడానికి కూడా అవకాశం ఉంది.
మకర లగ్నంలో బుధుడు ఉన్నట్లయితే బుధుడు షష్టమ నవమాధిపతి అవుతాడు. మకర లగ్నంలో బుధుడు ఆ వ్యక్తికి జ్ఞానాన్ని, బుద్ధి కుశలతను కలిగి ఉంటాడు. వీరికి దైవభక్తి, దయాస్వభావం, కళాభిరుచి కలిగి ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు, ధనం ప్రాప్తిస్తుంది. సప్తమ స్థానం మీద బుధ దృష్టి ఫలితంగా జీవిత భాగస్వామి అందంగా ఉంటారు. షష్టాధిపతి దృష్టి కారణంగా భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండడానికి అవకాశం ఉంది. సంతానం కలగడానికి కాస్త ఆలస్యం అవడానికి కూడా అవకాశం ఉంది. మకర లగ్నంలో గురువు ఉన్నట్లయితే గురువు తృతీయ వ్యయస్థానాలకు ఆధిపత్యం వహిస్తాడు కనుక గురువు ఈ లగ్నానికి లగ్నస్థ గురువు ఈ వ్యక్తికి జ్ఞానాన్ని, గుణాన్ని కలిగి ఉంటాడు. వీరికి క్షమాగుణం ఎక్కువగా ఉంటుంది. అయినా వీరు వారి యోగ్యతను, గుణమును సద్వినియోగపరుచుకోలేరు. ఇతరుల కలతలు వీరిని ప్రభావితం చేస్తాయి కనుక కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. లగ్నంలో ఉన్న గురుడు పంచమ, సప్తమ, నవమ స్థానాల మీద దృష్టి పెడతాడు కాబట్టి వివాహానంతరం వీరికి అదృష్టం లభిస్తుంది. ఇక మకర లగ్నంలో శుక్రుడు ఉన్నట్లయితే శుక్రుడు పంచమ, సప్తమ, దశమ స్థానాలకు కారకత్వం వహిస్తాడు కాబట్టి మకర లగ్నానికి శుక్రుడు శుభయోగుడు. శుక్రుడి కారణంగా వీరికి అందం, బుద్ధి కుశలత కలిగి ఉంటారు. శుక్రుడు వీరిని విలాసవంతులుగా, స్వార్థపరులుగా చేస్తారు. తమ అవసరానికి అనుగుణంగా బుద్ధిని మార్చుకుంటారు. వీరు అవసరార్థం మిత్రులను కలిగి ఉంటారు. స్త్రీలైన పురుషుల పట్ల, పురుషులైన స్త్రీల పట్ల ఆకర్షితులవుతారు. సప్తమ స్థానమైన కర్కాటక రాశి మీద శుక్రుడి దృష్టి ఉండడం వల్ల వీరి జీవిత భాగస్వామి ప్రేమను, ఆప్యాయతను కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి సుఖదుఖంలో సహాయ సహకారాలు అందిస్తారు. ఇక మకర లగ్నంలో శని ఉన్నట్లయితే శని లగ్నాధిపతి ద్వితీయ స్థానాలకు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ఈ లగ్నానికి శని శుభుడు. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కలుగుతుంది. ఆకర్షణీయంగా మాట్లాడలేరు. ప్రభుత్వ సేవారంగంలో పనిచేసే అవకాశాలుంటాయి. తల్లితో చక్కని సంబంధాలు, బాంధవ్యాలు ఉంటాయి. శని తృతీయ, సప్తమ, దశమ దృష్టి కారణంగా వీరికి లభించేటువంటి జీవిత భాగస్వామికి కష్టాలు కలుగుతాయి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండడానికి కూడా అవకాశం ఉంది. ఇక మకర లగ్నంలో రాహు ఉన్నట్లయితే రాహుస్థితి కారణంగా అనవసర తిరుగుడు అధికంగా ఉంటుంది. కార్యహాని జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకున్న కార్యాలు సాధించడంలో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడతాయి. వ్యాపారంలో ఆసక్తి ఉన్నా ఉద్యోగమే లాభదాయకంగా ఉంటుంది. వ్యవసాయంలో సమస్యలు, కష్టాలు అధికంగా కలుగుతాయి. లగ్నంలో ఉన్న రాహువు సప్తమ దృష్టి కారణంగా సంసార జీవితంలో జీవిత భాగస్వామి నుండి, మిత్రుల నుండి సహాయ సహకారాలు తక్కువగా ఉంటాయి.
ఇక మకర లగ్నంలో కేతు ఉన్నట్లయితే ఆరోగ్య సమస్యలకు హేతువవుతాడు. అన్ని సమయాల్లో కూడా అనేక కష్టాలను ఎదుర్కొంటారు. శత్రువుల వల్ల హాని కలిగి ఉంటారు. సమాజంలో గౌరవ ప్రతిష్టల కొరకు అనుచిత కార్యములు చేసి అపజయం పాలవుతూ ఉంటారు. ఆ కేతువు వల్ల పురుషుల యందు స్త్రీలకు, స్త్రీల యందు పురుషులకు కూడా విపరీతమైన ఆకర్షణ కలిగి ఉంటారు. సప్తమ స్థానం మీద కేతు దృష్టి కారణంగా భాగస్వామికి కష్టాలు కలుగుతాయి. భాగస్వామి సహాయ సహకారాలు కూడా తక్కువగా ఉంటాయి. ఇవి మకర లగ్నంలో నవగ్రహ ఫలితాలు. స్వస్తి.